హలో అండి. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలండి. అవునండి, ఈరోజు న్యూ ఇయర్. అదే 2026. మరి 2025లో నేనేం చేశాను అన్నది చెప్తా. దానికన్నా ముందుగా ఈ కనకాంబరాల పూలు చూశారు? ఒక్కసారి మాల తయారు చేసుకుంటే నేనెప్పుడు చెప్తూ ఉంటానే 2 సార్లు, 3 సార్లు అలా. ఈసారైతే ఈ కనకాంబరాలు మొత్తం 4, 5 సార్లు పెట్టేసేసానండి. అంటే 3, 4 2, 3 ఫంక్షన్‌లకి పెట్టుకున్నాను. ఆ తర్వాత గుడికి పెట్టుకెళ్ళాను. అలా అలా 4 సార్లు పెట్టుకోవటానికి కుదిరింది. సరే, ఇంతకీ ఏ ఊరు నుంచి ఏ ఊరు వెళ్తున్నాను? మా ఊరు చీరాల తెలుసు కదా! అలా కారు దిగానా, ఎక్కడనుకుంటున్నారు? బాపట్లలో. ఏ హోటల్ అనుకుంటున్నారు? ఏందమ్మా గౌతమ్ గ్రాండ్ అంటండి. అలా ఇదిగో ఇట్లా రూమ్ తీసుకున్నాం. అలా లోపలికొచ్చేసాం. ఇదిగో ఇలా నా లగేజ్ సర్దుకోవటానికి ప్రిపేర్ అవుతున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటో చెప్పనా? చెప్పలేదు కదా! ఆల్రెడీ కొన్ని వీడియోస్ అప్‌లోడ్ చేసేసానండి. నా 5, 6 హెయిర్ స్టైల్స్ ఎలా ఏసాను, డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ అన్న వీడియో అప్‌లోడ్ చేసేసాను. మరి ఇప్పుడు ఈ పిల్లల్ని ఎలా రెడీ చేస్తున్నాను అన్న వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. గులాబీ పూలు చూసారు కదా! భలే ఉన్నాయి కదా వేణీలు. అలానే ఈ కనకాంబరాలే చెప్పాను కదా! 3, 4 సార్లు పెట్టుకున్నాను అని చెప్పి. అలానే ఆ విరజాజి పూలతో చక్కటి జడ ఎలా వేశాను అన్న వీడియో ఆల్రెడీ అప్‌లోడ్ చేశాను. ఆ విరజాజులు, ఆ గులాబీ వేణీలు ఎలా సెట్ చేశాను అన్న వీడియో కూడా ఆల్రెడీ అప్‌లోడ్ చేశాను. డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. 2025 నాకెలా కలిసొచ్చింది అన్నది ఒక చక్కటి వీడియో అయితే అప్‌లోడ్ చేశాను. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. అలానే పఫీ ప్లీట్స్‌తో నేను చీరల ప్లీటింగ్ ఎలా చేశాను అన్నది ఆ వీడియో కూడా అప్‌లోడ్ చేశానండి. సెమీ పఫీ ప్లీట్స్ అండి. అవునండి. ఇప్పుడు పఫీ ప్లీట్స్ ట్రెండింగ్ కదా! అలానే ఇప్పుడు ఈ చీర కట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఆల్రెడీ ఇదిగో ఈ పాపకి నేను చక్కగా ఏంటమ్మా ఫేస్ మేకోవర్ చేశాను. ఆ తర్వాత చీర కట్టేశాను. ఆ తర్వాత హెయిర్ స్టైల్ వేయడానికి ప్రిపేర్ అవుతూ ఉన్నానా, ఆ హెయిర్ స్టైల్ వీడియో అప్‌లోడ్ చేశాను. అలానే నేను వీళ్ళని రెడీ చేసిన టైం ఎంతుంటుందనుకుంటున్నారు? నలుగురిని 2 గంటల్లో రెడీ చేయాలంటే మీరే చెప్పండి. ఫేస్ మేకోవర్ చేయటం, హెయిర్ స్టైల్ వేయటం, ఇదిగో ఇలా శారీ సెట్ చేయటం, అలా గులాబీలు వేణీలు సెట్ చేయటం, ఆ తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయిపోయిందా? ఓకే. మీరు పక్కకు జరగండి. ఆ! ఇంకొకళ్ళు, ఇంకోళ్ళు, ఇంకోళ్ళు అంటూ అలా పరుగులెత్తిచ్చి మరి వాళ్ళతో పాటు నేను కూడా పరుగులెత్తి అలా రెడీ చేశానండి. 2025 నాకు మంచిగానే కలిసొచ్చిందండి. మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. ఎప్పుడో అయింది. కాకపోతే మళ్ళీ ఇంకోసారి మీతో చెప్పుకుంటున్నానండి. అదొక ఆనందం అంతే. అలానే లక్కీ లచ్చక్క ఛానల్‌లో కూడా అసలు ఎప్పుడో మానిటైజేషన్ అయిందండి. అది హ్యాపీ, హ్యాపీ, హ్యాపీ. అలానే 2025లో నేను అన్ని మేకప్స్ కానీ, హెయిర్ స్టైల్స్ కానీ, అలానే ఏంటి హెయిర్ కట్స్ కానీ, అలానే ఫ్లవర్ మేకింగ్ గానీ, అలానే శారీ ప్రిప్లేటింగ్ గాని ఇవన్నీ చేశాను అని చెప్పి ఒక చక్కటి వీడియో అప్‌లోడ్ చేశానండి. మరి అన్ని చేయబట్టే మన యూట్యూబ్ ఛానల్ నాకు ఎంతగానో హెల్ప్ చేస్తుంది. అంతేనా, మన ఇన్‌స్టాగ్రామ్ కూడా నాకు చక్కటి హెల్ప్ అవుతుందండి. అలానే ఇదిగో చీరని ప్లేటింగ్ మనం గనక చేసుకున్నాం అనుకోండి, ఎన్ని నిమిషాల్లో మనం శారీ కట్టుకుంటాం చూస్తున్నారు కదా! రెండే 2 నిమిషాల్లో అలా చీర కట్టేసేసుకోవచ్చండి. అలా కాకుండా అప్పటికప్పటికి ఇదిగో ఇలా ఏంది నో ప్రీ ప్లేటింగ్ అని చెప్పి కొన్ని చీరలు కట్టాను చూసారా? గమనించారా? అయినా కూడా కాకపోతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందే కానీ వర్క్ అయితే నీట్‌గానే చేస్తానండి. నేను వర్క్ అదే పని రాక్షసి అని అంటారు తెలుసా? అలా పని రాక్షసిలాగా నా వర్క్‌ని నేను ఫినిష్ చేసుకుంటాను. సరే, ఇప్పుడు ఆర్నమెంట్స్ సెట్ చేస్తున్నాను. వడ్రాణం, అలానే మెడలో హారం అంటూ ఉంటానే చిన్న నక్లీసు, పెద్ద హారము, అలానే వడ్రాణము. ఈ వడ్రాణం చూడండి, అమ్మాయి అయితే నాజూగ్గా ఉందా? ఈ వడ్రాణం నా సైజు ఉందండి. అంటే కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి ఈ వడ్రాణం సెట్ అవుతది. మరి నేను చెప్పిన టిప్ ఏంటి? ఆ వడ్రాణానికి కొంచెం ఒక పైపున బుడిపిలాగా ఉంటుంది కదా! ఆ బుడిపికి సెట్ చేసేటట్టుగా ఈ రబ్బర్ బ్యాండ్‌ని ఎలా సెట్ చేస్తున్నానో చూడండి. అలానే ఇదిగో నోస్ రింగ్ సెట్ చేస్తూ ఉండంగా అప్పుడొచ్చిందండి పిలుపు. అమ్మాయి ఇంకెంతసేపమ్మా రామ్మా అని పిలుస్తూ ఉంటే ఆ అమ్మాయి ఇదిగో అలానే వస్తున్నా వస్తున్నా అంటే డింగ్ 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 అంటూ ఆ పాప అలా వెళ్తూ ఉండంగా నేను కూడా మరి ఆ ఫంక్షన్ హాల్‌కి వెళ్ళాలి కదా! అంతే. ఇదిగో కనకాంబరాలు ఇందాక వచ్చినప్పుడు ఎప్పుడో ఆ ఫంక్షన్స్ అదే వీళ్ళని రెడీ చేస్తూ ఉండంగా పెట్టుకుందాం అనుకున్నాను. మర్చిపోయాను. మళ్ళీ ఎక్కడ మర్చిపోతానో అని ఆ కనకాంబరాలు ముందుగానే రెడీగా పెట్టేసుకున్నానా. ఆ తర్వాత ఇదిగో ఇలా చీర మార్చుకొని చక్కగా నేను కూడా రెడీ అయ్యి ఇదిగో ఇలా పూలు పెట్టేసుకొని అలా ఫంక్షన్ హాల్‌కి వెళ్ళటానికి రెడీ అవుతున్నాను. ఆల్రెడీ ఒక చిన్న షార్ట్ అప్‌లోడ్ చేశాను. గుర్తుందా మీరు? మర్చిపోయారా? ఏంటి ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. 1 కాదు, 2 కాదు, 3 కాదు, అబ్బబ్బబ్బబ్బా! ఎన్నో వీడియోస్ తీశానండి. ఆ అన్ని వీడియోస్ డిస్క్రిప్షన్‌లో ఇస్తానండి. చక్కగా చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారనే అనుకుంటున్నాను. మా వాళ్ళందరూ ఇదిగో ముందు వరుసలో అలా కూర్చున్నారు. ఏమవుతారు నాకు వీళ్ళందరూ? ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు కోడళ్ళు, అలానే ఒక ఫ్రెండ్ వైఫు, అలానే వదినమ్మ, వదినమ్మ అంటారా? మరదలవుతదో ఏదో మొత్తానికి ఫ్రెండ్ వైపు, నా ఫ్రెండ్ నాకు అన్న వరుస అవుతాడు. మరి అందరూ నాకు హాయ్ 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 అని చెప్తుంటే నేను కూడా ఇలా హాయ్ చెప్తూ అలా స్టేజ్ దగ్గరికి వెళ్ళాను, వెళ్ళాను, వెళ్ళాను. అక్కడ చుట్టాలందరూ అలా నుంచొని ఆ పాపకి అలా అక్షంతలు వేసి ఇదిగో ఇలా తీసుకొచ్చిన ఫ్రూట్స్ అలా చేతికిస్తూ ఆ తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వీడియోలు ఫోటోలు దిగుతారన్న విషయం మీకు కూడా తెలుసు కదా. నేను ఊరుకుంటానా అని ఎప్పుడూ చెప్తూ ఉంటానే. మరి వచ్చిన వాళ్ళని అలా అక్షంతలు వేస్తూ అలా వాళ్ళు ఫోటోలు దిగుతూ ఉండగా ఇదే మంచి ఛాన్స్ అని చెప్పి నేను కూడా చక్కటి వీడియోలు ఫోటోలు తీయటానికి రెడీ అయ్యాను. కాకపోతే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం అయిందని అర్థమైందండి. ఇదిగో ఈ అదేంటమ్మా డిసెంబర్ 31న ప్రొద్దునే వెళ్ళి ఫోన్ని కొంచెం క్లియర్ చేయించుకొని వచ్చానండి. లెన్స్ ఏదో డస్ట్ పట్టిందంటే చక్కగా నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసారు. మరి రేపటి నుంచి 2026 నుంచి తీసే వీడియోలు అసలు చూడండి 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 ఎంత మంచిగా తీస్తానో అని అనుకుంటూ ఉన్నానా. మరి వచ్చిన బంధువులందరూ ఇదిగో ఇలా వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అక్షంతలు వేస్తూ ఉండగా అమ్మమ్మ, తాతయ్య, మామయ్య, అత్తయ్య వీళ్ళందరూ కలిసి బట్టలు పెట్టారు. ఆ తర్వాత ఆ అక్షంతలు వేశారు. సరే వచ్చిన వాళ్ళందరినీ చక్కగా మీరు రండి, చక్కగా రండి, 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 మనం వీడియోలు ఫోటోలు దిగుదామని అనుకుంటూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు గ్రూపులుగా అలా ఫోటోలు దిగుతూ ఉంటే, మరి ఎవరి బంధుత్వం వాళ్ళది కదా! రా అక్క, రా పిన్ని, రా చెల్లి అంటూ అన్న, వదిన, అక్క, అక్క చెల్లి, అక్క చెల్లెళ్ళు, వదిన ఆడపడుచులు, అలానే ఇంకెవరెవరెవరెవరు అలా వరసలతో అందరూ అలా చక్కటి వీడియోలు ఫోటోలు దిగుతూ ఉండగా మేము ఊరుకుంటామా? నేను మా వారు కూడా రెడీ అయిపోయామండి. చక్కగా బంధువులే అని చెప్పాను కదా! ఇదిగో అలా వెళ్ళి ఇదిగో ఇలా అక్షంతలు వేయటానికి రెడీ అయ్యాం. కొంచెం సేపు అలా వెయిట్ చేసి ఆ తర్వాత ఇదిగో ఈ చిన్నారికి నేనేగా ఇందాక రెడీ చేసింది, ఏంటి ఈ అంకులు మీ అంకులా అని ఆ పాప నన్ను అడగటం, అవునరా అని చెప్పి, ఎందుకంటే ఈ పాపకి మా వారు తెలియదండి. అలా ఇద్దరం కలిసి అలా ఆ పాపకి అక్షంతలు వేసి ఇలా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక గ్రూప్ ఫోటో దిగటం, ఆ తర్వాత అరే లచ్చక్క మళ్ళీ అలా వెళ్తావేంట్రా రా అని చెప్పి నన్ను పిలవటం, నేను మళ్ళీ అదిగో ఆ స్టేజ్ ఎక్కటం, అలా ఈ వీళ్ళతో మళ్ళీ ఇంకొక చిన్న వీడియో ఫోటో. అబ్బబ్బబ్బబ్బా! ఎంత హాయిగా ఎంత సరదాగా అసలు భలే, అసలు టైమే తెలియలేదండి. ఇందాక 2 గంటల్లో నలుగురిని రెడీ చేసినప్పుడు ఎంత టైం తెలియలేదో అలానే ఈ ఫంక్షన్ హాల్లో కూడా అస్సలు టైం తెలియలేదండి. అలానే ఇదిగో ఇప్పుడు ఈ చీరని కట్టి ఆ చిన్నారికి చూసారా ఎంత చిన్నగా ఉందో చిన్నారి, చక్కగా చీర కట్టేసేసి ఈ చీరకి ఎన్ని ప్లీట్స్ పెట్టానో చూసారా? అదే చెప్పింది, 4 వేళ్ల అంత వెడల్పులో చక్కగా చీరలు ప్లీట్ చేసేసి రెండే రెండు నిమిషాల్లో ఇలా చీర కట్టేశానండి. ముందుగా శారీ ప్రీప్లీటింగ్ కనుక చేసుకుంటే ఎంత బాగుంటుందో అని అనిపించేది ఇందుకేనండి. టైం కలిసి వస్తుంది. ఆల్రెడీ చీరలు ప్లీటింగ్ చేసుంటే 2 నిమిషాల్లో అయిపోద్ది. ఆ తర్వాత ఇదిగో ఇలా వచ్చేసి అలా భోంచేసి ఆ తర్వాత మళ్ళీ ఫంక్షన్ హాల్కి వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నామండి. ఫుడ్ సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. ఇదిగో ఇలా ఫంక్షన్ హాల్లోకి వెళ్ళి మరి అంత కష్టపడి నేను వేసిన ఈ హెయిర్ స్టైల్స్ ఫోటోగ్రాఫర్తో ఒక చిన్న వీడియో ఫోటోలు తీయించుకోవాలన్న ఆలోచనతో ఒక్క చిన్న వీడియో తీయించుకున్నానా. ఎలా ఉంది ఈ చిన్న వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.